దుద్దిళ్ల శ్రీపాదరావు గారు ప్రజానాయకులు మరియు రాజకీయ మెరుగున ధీరులు. సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ భవనంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అధికారికంగా నిర్వహించిన మాజీ శాసన సభాపతి శ్రీ దుద్దిళ్ల శ్రీపాద రావు గారి 87వ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజానాయకులు మరియు రాజకీయ మెరుగునక ధీరులు ఆయన దుద్దిళ్ల శ్రీపాదరావు గారి మంథని మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఎంతో సేవ చేశారని అన్నారు. వారి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించుకోవడం సంతోషకరమని తెలియజేశారు.
గౌరవ సభ్యులు శ్రీ పాల్వాయి హరీష్ జ్యోతి ప్రజ్వలనలో పాల్గొంటున్నారు. అమరుడా శ్రీపాదరా శ్రీపాదరావు మిమ్మెట్ట మరుదుమయా, అమరుడా శ్రీ కాటార ఉమ్మడి రాతిని పురస్కరించుకుంట మరుదుమయా, శ్రీపాదరావు మిమ్మెట్ట మరుదుమయా. ఉన్నారు. తన కళాభివందనాలు ఉన్నారు. ఆసిఫాబాద్ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారులు.
కార్యక్రమాన్ని కలెక్టరేట్లోని సమీకృత కలెక్టరేట్ భవనంలోని కాన్ఫరెన్స్ హాల్లో జరుపుకుంటున్నాం. విచ్చేసిన తోటి శాసనసభ్యురాలు శ్రీమతి కోవలక్ష్మి గారు, జిల్లాకు చెందిన అధికార యంత్రాంగం, వచ్చిన విద్యార్థులు, ప్రజాప్రతినిధులు, అధికార గణం, యువత అందరికి కూడా నమస్కారాలు. రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. దుద్దిళ్ల శ్రీపాదరావు గారు స్థానిక ప్రజాప్రతినిధి నుంచి అసెంబ్లీ వరకు ఎమ్మెల్యేగా ఎన్నికై, మంత్రిగా పనిచేసి, శాసనసభాపతిగా పనిచేసి, వారు మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారికి అనుచరులుగా ఉండే కాంగ్రెస్ పార్టీతోటి సుదీర్ఘ అనుబంధం. మంథని నుండి ప్రాతినిధ్యం వహించిన వారికి ఈ గోదావరి పరివాహక ప్రాంతం, ప్రాణహిత పరివాహక ప్రాంతం నుంచి గోదావరి పరివాహక ప్రాంతం వరకు సామాజిక ముఖ చిత్రం ఒకేలాగా ఉంటుంది. అడవులు ఉంటాయి, ఇక్కడ గిరిజనులు ఉంటారు, ఇక్కడి కట్టుబాట్లు, ఇక్కడి ఆచారాలు కూడా ఒక తీరుగానే ఉంటాయి. మంథని మరియు మన ఆసిఫాబాదు ఇవన్నీ గోదావరి పరివాహక ప్రాంతంలో ఒకే రకమైన సామాజిక ముఖ చిత్రం, ఒకే రకమైన సమస్యలు కూడా ఉంటాయి. అటువంటి సమయాన ఆయన ఆ ప్రాంత అభివృద్ధి కోసం అవిశ్రాంతంగా పోరాటం చేసినారు, ప్రజానాయకులుగా ఉండే.
1999 ఏప్రిల్లో వారు నక్సలైట్ తూటాలకు బలయ్యారు. మా కుటుంబంతో కూడా గొప్ప అనుబంధం ఉండేవారికి. స్వర్గీయ పాల్వాయి పురుషోత్తమరావు గారు మా తండ్రి గారు కూడా వారికి 2 సార్లు శాసనసభలో వారు సభాపతిగా ఉన్నప్పుడు పురుషోత్తమరావు గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత 94లో కూడా వారు శాసనసభకు ఎన్నికయ్యారు. 99లో వారు నక్సలైట్ తూటాలకు శ్రీపాదరావు గారు బలైన తర్వాత అదే సంవత్సరంలో ఏప్రిల్లో శ్రీపాదరావు గారి హత్య జరిగితే సెప్టెంబర్లో పాల్వాయి పురుషోత్తమరావు గారి హత్య జరిగింది. అట్లనే మళ్ళీ వచ్చే మార్చిలో ఎలిమినేటి మాధవరెడ్డి గారు. వీరందరూ ప్రజానాయకులుగా స్థానిక సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తుండే. కాబట్టి కొన్ని దుష్ట